MaheshBabu Trivikram కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారంపై అంచనాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సంక్రాంతి సినిమాల్లో వస్తున్న ముగ్గురు బడా హీరోల సినిమాల్లో మహేష్ మూవీ ఒకటి. అతడు, కలేజా లాంటి సినిమాల తర్వాత మహేష్ Trivikram కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూ చూసేద్దాం. వెంకటరమణ పాత్రలో ఉన్న మహేష్ బాబు గుంటూరు మిర్చి యార్డ్లో ఉంటాడు. 10 ఏళ్ల వయసులోనే అమ్మ RamyaKrishna వదిలేసి వెళ్లడంతో ఆమెపై కోపం పెంచుకుంటాడు. అయితే 25 ఏళ్ల తర్వాత తాత ప్రకాష్ రాజ్ నుంచి రమణకు పిలుపు వస్తుంది. కూతురు రాజకీయ జీవితానికి అడ్డు రాకుండా ఉండాలని రమణతో ఒక సంతకం చేయించాలనుకుంటాడు ప్రకాష్ రాజ్. కానీ అమ్మ మీద కోపంతో రమణ ఆ సంతకం చేయడు. ఈ పని మీద హైదరాబాద్ వచ్చినప్పుడు లాయర్ పానీ కూతురు ఆముక్త మాల్యదతో ప్రేమలో పడతాడు మహేష్ బాబు. ఆ పాత్రలో నటించింది Sreeleela. ఇదిలా ఉంటే 10 ఏళ్ల వయసులోనే రమణను అమ్మ ఎందుకు వదిలేస్తుంది, ఆ తర్వాత 25 ఏళ్లకు మళ్ళీ ఎందుకు పిలుస్తుంది అనేది అస్సలు కథ. ఏ దర్శకుడి సినిమా అయినా యాక్షన్ సీన్స్, కామెడీ ఎలా ఉందో చూద్దామనుకుంటాం. కానీ Trivikram సినిమా మాత్రం మాటల కోసం చూస్తారు. ఆయన పెన్నుకు ఉన్న పవర్ అలాంటిది. అలా మాటలతో మాయ చేయడం త్రివిక్రానికే సాధ్యం. Guntur Kaaram మొదటి నుంచి ఒక టెంపోలో వెళ్తుంది. ఈ సినిమాను ప్రధానంగా మహేష్ బాబు క్యారెక్టరైజేషన్ చుట్టూ రాసుకున్నాడు Trivikram. విడిపోయిన తల్లి కొడుకులను కలిపే కథ ఇది. కథ పరంగా చూసుకుంటే చాలా సింపుల్, కానీ స్క్రీన్ ప్లేతో మాయ చేయాలని చూసి అందులో సక్సెస్ అయ్యాడు Trivikram. ముఖ్యంగా ఎమోషనల్ సన్నివేశాల కంటే ఈసారి యాక్షన్ సీన్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాడు. దానికి తోడు చాలా రోజుల తర్వాత వన్ లైనర్స్ ఎక్కువగా రాశాడు. అన్నింటికి మించి గుంటూరు యాస ఉండడంతో పాటు మాటల్లో ఎటకారం కూడా ఎక్కువే ఉంది. ఫస్ట్ హాఫ్ మొత్తం మహేష్ బాబు కామెడీతోనే అయిపోతుంది. 2-3 యాక్షన్ సీన్స్ చాలా వరకు అభిమానులు కోరుకునే సన్నివేశాలతోనే నింపేశాడు మాటల మాంత్రికుడు. ఇంటర్వెల్ వరకు కూడా కథలో పెద్దగా వేగం ఉండదు. సెకండ్ హాఫ్ మాత్రం ఇంకొంచెం బెటర్ గా రాసుకున్నాడు Trivikram. ఫన్ మూమెంట్స్ చాలానే ఇచ్చాడు. Mahesh Babu energy levels next లెవెల్లో ఉన్నాయి. RamyaKrishna మహేష్ మధ్య బాండింగ్ ఇంకాస్త బలంగా చూపించి ఉంటే బాగుండేది. మహేష్ Sreeleela మధ్య వచ్చే ట్రాక్ ఆకట్టుకుంటుంది. మహేష్ బాబు మరో లెవెల్ పర్ఫార్మెన్స్ చూడాలంటే గుంటూరు కారానికి తప్పకుండా వెళ్ళాలి. చాలా కాలం తర్వాత మహేష్ లోని కామెడీ యాంగిల్ కూడా ఇందులో బయటకు వచ్చింది. మహేష్ బాబు నటనకు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. మరోసారి పూర్తిగా స్క్రీన్ మీద విశ్వరూపం చూపించాడు సూపర్ స్టార్. తన భుజాలపై Guntur Kaaram సినిమాను మోశాడు. Sreeleela ఎనర్జీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. RamyaKrishna క్యారెక్టర్ అంతంత మాత్రంగానే ఉంది. ఇంపార్టెంట్ రోల్ అయినా Trivikram ఆమె క్యారెక్టర్ని పూర్తి స్థాయిలో వాడుకోలేదనిపిస్తుంది. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, సునీల్, జయరాం లాంటి వాళ్ళు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Thamans సంగీతం ఓకే అనిపిస్తుంది. కుర్చీ మడత పెట్టే సాంగ్ మాత్రం ఎగిరి స్టెప్పులేసేలా ఉంది. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ప్రతి ఫ్రేమ్ రిచ్ గా ఉంది. దర్శకుడి కంటే రచయితగా TrivikramSrinivas ఈసారి ఎక్కువ మ్యాజిక్ చేశాడు.
150 కోట్లతో తెరకెక్కి సంక్రాంతికి వచ్చిన ఫీల్ గుడ్ మూవీస్ లో Guntur Kaaram నిలిచిపోతుంది. That's all for this video. ఈ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.